అప్పుల్లో కూరుకుపోవడానికి కారణం ఏంటి? నిరంతరము ఒక సమస్య తర్వాత మరొక సమస్య వచ్చి చేరడానికి కారణం ఏంటి అంటే, నా పరిశీలనలో నా పరిశోధనలో నేనేం గమనించాను అంటే ఉత్తరవాయు దోషం మూలంగా అలాంటి సంఘటనలు జరుగుతాయని గమనించాను. మీరు కూడా చెక్ చేసుకోండి, మీ ఇంట్లో ఉత్తరవాయు దోషం ఏమైనా ఏర్పడితే దాన్ని సవర చేసుకోండి. నేను వీడియోలో క్లియర్గా చెప్తూ వెళ్తాను, పాయింట్ వైజ్ మీరు చూసుకోండి. ఆ విధంగా దోషం కనుక ఇంట్లో ఉంటే సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు వస్తాయి? మానసిక బాధలు వస్తాయి. సో ఎప్పుడు ఇబ్బందులు వెంటాడుతూనే ఉంటాయి. అసలు సంతోషం అనేది ఆ ఇంట్లో ఉండదు గాక ఉండదు. సో దానికి కారణం ఉత్తరవాయు దోషం. సో ఉత్తరవాయు దోషము ఫస్ట్ కాంపౌండ్లో ఏ విధంగా ఏర్పడుతుందో చెప్తాను చూడండి. కాంపౌండ్లో ఏ విధంగా ఏర్పడుతుందంటే కాంపౌండే కట్ అయిపోయి ఉంటుందండి. ఇలా ఇలా కాంపౌండ్ కట్ అవుతుంది చూడండి, ఈ ఏరియా కట్ అవుతుంది, ఈ ఏరియా ఇంట్లో నుంచి కట్ అయిపోయి ఉంటుంది. ఇది కట్ అయిపోయిందంటే వాయువ్యం కట్ అయిపోయింది. సో అతనికి మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. ఎందుకంటే మనల్ని చల్లగా చూసేది వాయువ్యమే, ప్రశాంతంగా ఉంచేది వాయువ్యమే, మనం ఆనందంగా ఉండాలంటే వాయువ్యమే.